హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఇక్కడ మా డిన్నర్ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి చూడండి. డిన్నర్లోకి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఎప్పుడు కూడా ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకుంటాను, కానీ ఈసారి ఏంటంటే ఉల్లిగడ్డ కట్ చేసి వేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. దానికోసమే ఉల్లిగడ్డలన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కూడా.
స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసేసుకుందాం.
గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి ఆయిల్లో. నెక్స్ట్ ఫస్ట్ చూడండి అక్కడ ఆయిల్ హీట్ అయిందో లేదో అని చిన్న ఉల్లిగడ్డ ముక్క వేసి చూశాను, హీట్ అయిపోయింది. సో హీట్ అయిన తర్వాత ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకున్నాను. యాజ్ యూజువల్ కదండి, మనము అలానే చేసుకుంటాం కదా చికెన్ కర్రీ. సో కాకపోతే ఏంటంటే వ్లాగ్ ఏదో ఒకటి తీయాలి కదా, అందుకని మళ్ళీ గ్యాప్ రాకూడదు కదా అన్నట్టుగా తీసాను అనమాట. ఇలా పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈసారి ఏంటంటే నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఓన్లీ ఉల్లిగడ్డే కాదు, ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా వేసాను. ఎప్పుడు వెయ్యను చూడండి. ఇక్కడ ఉల్లిగడ్డ త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. అదే యాడ్ చేస్తున్నాను నేను. సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా ఉల్లిగడ్డ అనేది వేగిపోతుంది. ఆ తర్వాత మనము చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా వేగిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. సో ఉల్లిగడ్డ వేగిపోయింది ఇక్కడ. అటు సైడ్ కూడా నేను అన్నం కూడా రైస్ కూడా అయిపోతుంది కదా త్వరగా అని చెప్పి, మళ్ళీ పిల్లలు వెయిట్ చేస్తారు డిన్నర్ కోసం అని చెప్పి రైస్ కూడా పెట్టేశాను ఒకేసారి కుక్కర్లో కడిగి. రైస్ ఎప్పుడు కూడా నేను ప్రెషర్ కుక్కర్లోనే కుక్ చేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా వేగాలి.
టూ మినిట్స్ ఆయిల్లో వేయించుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోతుంది. ఇంకా తర్వాత మనము చికెన్ యాడ్ చేసేసుకొని కుక్ చేసేసుకోవడమేనండి. ఇక్కడ మధ్యలో మళ్ళీ మా శంషన్ యాడ్ అయింది. తాయమ్మి నేను చేస్తాను, తాయమ్మి నేను కరివేపాకు వేస్తా అనుకుంటా. సరేలే తన సరదా ఎందుకు కాదలా కాదనాలి అని చెప్పి సరే వేయమ్మా అని చెప్పి తన చేతితో కరివేపాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిగడ్డలు వేగిపోయినాయి. ఇప్పుడేమో చికెన్ యాడ్ చేసేసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కలయబెట్టి సాల్ట్ అను పసుపు వేసేసుకుంటే, సాల్ట్ వల్ల ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చి అందు దాంట్లోనే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతుంది.
చికెన్ యాడ్ చేసుకున్నాక ఒకసారి కలయబెట్టి
అందులోకి సాల్ట్ ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. అదే సాల్ట్ అను పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. సో పసుపు యాంటీబయాటిక్ కదా, అందుకని చెప్పి మనము యాడ్ చేస్తూ ఉంటాము. అలాగే సాల్ట్ కూడా వేయడం వల్ల ఏంటంటే అందులో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చి అందులోనే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. సో మ్యాక్సిమం అయితే చాలామంది వాటర్ వేయకుండానే అలానే ఉడికించుకుంటారు. సో అంటే కొంచెం ఫ్రై టైప్ కావాలి అనుకున్నప్పుడు అలా ఉడికించుకుంటారనమాట. కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కనుక కంపల్సరీగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
సో ఇక్కడ నేనేంటంటే మా పసుపు ఉప్పు వేసేసి ఒక ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించాను. అగో చూడండి. నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేశాను అని చెప్పాను కదా, అదే టొమాటో ప్యూరీ అనమాట. నేను ఎప్పుడు ఇంతవరకు ఏ కర్రీస్లో కూడా టొమాటోస్ యూజ్ చేయలేదు. నాన్ వెజ్ కర్రీస్లో, చికెన్లో కానీ మటన్లో కానీ ఫిష్లో కానీ ఎప్పుడూ యూజ్ చేయలేదు. First time tomato puree add చేశానమాట చికెన్లో. ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి. సో టొమాటో ప్యూరీ వేసేసి ఒక టూ టమాటోస్ ప్యూరీ పట్టేసేసి వేసాను. సో అది కూడా ఒక పది నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఉంచేసుకుంటే ఆ తర్వాత మనము కారం యాడ్ చేసేసుకోవచ్చు. సో అది వచ్చి పచ్చివాసన పోయింది, అందుకే నేను కారం యాడ్ చేసా. అదే పచ్చివాసన పోయి ఉంటుంది, టెన్ మినిట్స్ అయిపోయింది కదా, అందుకే నేను కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి అందులో నేను కారం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. సో అందుకని చెప్పి ఎక్కువ కారం ఉన్నా కూడా వాళ్ళు తినరు. యాక్చువల్గా స్పైసీ ఎక్కువగా తింటాము, బట్ నార్మల్గా ఏంటంటే కొంచెం పిల్లలు తక్కువ తింటారు కదా, కానీ మా ఇంట్లో పిల్లలు ఎక్కువగానే తింటారు. అయినా సరే ఎందుకో తక్కువ వేద్దాము అనిపించింది, వేసాను అనమాట. సో ఒక కలయి పెట్టేసి ఒకసారి అది మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే అందులోంచి వాటర్ వస్తుంది. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. అంటే కారం కూడా పచ్చివాసన పోవాలి కదా, సో అందుకని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే కారం వేసిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అదే చెప్తున్నాను <laughs> చూడండి, టెన్ మినిట్స్ అయిపోయింది, వాటర్ యాడ్ చేసేస్తున్నాను నేను. వాటర్ యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేను అలా ఉడకనిస్తానండి, ఎందుకంటే చికెన్ ఉడకాలి కదా, నాన్ వెజ్ కదా, మంచిగా ఉడకాలి. సో అందుకని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుని అప్పుడు దించేసుకోవాలి. ఇక్కడ మా శంషు నీట్ కోచింగ్ వచ్చిందండి హైదరాబాద్, చదువుకుంటుంది, సాంగ్స్ వినుకుంటూ చదువుకుంటుంది అనమాట. దానికి ఒక అది అలవాటు, అలా చేస్తుంది.
మా పెద్దాడు ఏదో కుస్తీ పడుతున్నాడు ఇక్కడ. ఒరే అంత కిందకు చూస్తే కళ్ళు పోతాయిరా.
ఎంతవరకు అయిందో చూద్దాము వెళ్ళి. వాటర్ వాటర్ పోసి వచ్చాం కదా, పిల్లలు ఏం చేస్తున్నారో అని చూద్దామని వచ్చాను. సో అవుతుంది, ఇంకా ఉడుకుతుందండి. అప్పుడే కదా వాటర్ పోసాను. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకాలి ఖచ్చితంగా. సో అదే మళ్ళీ ఒకసారి కలయబెట్టి ప్లేట్ వేద్దామని వచ్చాను అనమాట, ఎంతవరకు అయింది ఏంటా అని చూసి.
అట్మాస్ఫియర్ చాలా బాగుంది, కూల్గా వర్షం పడేలాగా గాలి వస్తుంది బాగా. కర్రీ అయితే అయిపోయిందండి. మనం లై లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది.
ధనియాల పౌడర్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ మగ్గని.
ధనియాల పౌడరు మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి, టేస్ట్ కూడా బాగుంటుంది. పై మసాలా అంటారు, పొడి మసాలా అంటారు, ధనియాల పౌడర్ అంటారు. చూడండి లాస్ట్కి ఎంత బాగుందో కర్రీ, అసలు చాలా బాగా కుదిరిందండి కూర కూడా. నేను గ్రేవీ ఎక్కువ ఎందుకు ఉంచుతానంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు గ్రేవీతోనే తింటారు. సో అందుకని గ్రేవీ ఉంచుతానన్నమాట. మనం పెద్దవాళ్ళమైతే ఫ్రై అన్న ముక్కలతో పాటు కలిపేసుకుని తినొచ్చు, కానీ వాళ్ళు తినరు అలాగా. ఇక్కడ మా అమ్మగారు డిన్నర్లోకి మామిడి పండ్లు కట్ చేస్తున్నారు. ఇంకా సీజన్ కూడా అయిపో వస్తుంది. సో ఇంకా వర్షాలు పడిన దగ్గర నుంచి తినకూడదు కదా, ఇంకా అందుకనే ఈసారి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మామిడి పళ్ళు అయితే సమ్మర్లో. మీరు కూడా బాగానే ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. సో మా డిన్నర్ అయితే ఇలా చికెన్తో మామిడి పళ్ళతో ఫినిష్ చేసేసాం మేము. సో you ఈ వ్లాగ్ కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా ఇందులో బేసిక్స్ నేర్చుకునే ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.